చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో మినప్పప్పు పైనున్న పొట్టుని పడేయకుండా చాలా రుచికరమైన రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. మినప్పప్పు పొట్టుతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం నేను రాత్రిపూటే ఈ విధంగా మినప గుళ్ళు ఉంటాయి కదా, ఈ గుళ్ళుని నానపెట్టేసుకున్నానండి. ఉదయాన్నే చక్కగా మినప్పప్పుని శుభ్రంగా కడిగి పొట్టుని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ మనం పొట్టుతోనే రెసిపీ తయారు చేసుకుంటున్నామండి. మినప్పప్పు పొట్టు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. కాబట్టి ఈ విధంగా ఈ పొట్టుని సపరేట్ చేసుకొని రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. ఈ రెసిపీ మనకి 10-15 రోజుల పాటు నిలవ ఉంటుందండి. ఇలా తీసుకున్న ఈ పొట్టుని మనం ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టుకోవడానికి ఇక్కడ నేను జల్లెడి ప్లేట్ ఉంటుంది కదా, ఈ జల్లెడి ప్లేట్ పైన పొట్టుని వేసేసుకుంటున్నాను. పొట్టుని వేసుకొని నీళ్లు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పొట్టు మొత్తాన్ని ఒక క్లాత్ పైన వేసుకోండి. క్లాత్ పైన వేసుకొని చక్కగా తుడుచుకొని తడి లేకుండా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను 5 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయల్లో ఒక అర చెంచా వరకు నూనె కూడా వేసుకొని ఎండుమిరపకాయల్ని వేయించుకోవాలి. ఇక్కడ మనం మినప్పప్పు పొట్టుతో కారం అనేది తయారు చేసుకుంటున్నామండి. ధనియాలు కాంబినేషన్తో కారం తయారు చేసుకుంటున్నాము. వేయించుకున్న ఎండుమిరపకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఇదే ప్యాన్లోకి 2 చెంచాల వరకు ధనియాలు వేసుకోవాలి. 1 చెంచా వరకు మినప్పప్పు వేసుకోవాలి. ఈ మినప్పప్పు ధనియాలను వేయించుకోవాలండి. మాడకుండా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోండి. సగం వరకు వేగిన తర్వాత ఇందులోకి అర చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర మాడిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకున్నాము. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేకపోతే జీలకర్ర కూడా మాడిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్యాన్లోకి పొట్టుని ఆరబెట్టుకున్నాం కదా మినప్పప్పు పొట్టుని, ఈ పొట్టుని వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేయించుకోవటానికి నూనె వేయకూడదు. నూనె వేయకుండా ప్యాన్లో చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. వేగినట్లయితే ఈ పొట్టు మొత్తం చాలా చిన్న చిన్నగా అయిపోతుందండి. అలాగే క్రిస్పీగా సౌండ్ కూడా వచ్చింది. అలా వచ్చే వరకు వేయించుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగాలి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి ఈ పొట్టును కూడా.
ముందుగా మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. వీటితో పాటు వేయించుకున్న పొట్టు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు కూడా పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పొడిగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పుతో పాటు కొంచెం ఇంగువ వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే చాలు, మినప్పప్పు పొట్టు కాంబినేషన్తో కారం రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ ఈ కారం రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.